ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. తెలంగాణ టెట్ పరీక్షలకు సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఈ నెల పద్దెనిమిది నుంచి ఆన్లైన్ పరీక్షలు ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి డేట్స్ అండ్ సబ్జెక్టుల వైజ్గా ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి, తర్వాత మీడియం అండ్ డిస్టిక్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు డేట్ ఎయిటీన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎయిటీన్ జూలై సారీ అండి ఎయిటీన్ జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇక్కడ చూడొచ్చు లాస్ట్ వరకు కూడా థర్టీ జూన్ వరకు కూడా దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయన్నమాట. సో షిఫ్ట్ కనుక చూసుకున్నట్లయితే నైన్ ఏఎం నుంచి eleven thirty A M. So paper mathematics and science, English medium and Telugu medium రెండింటికి ఇక్కడ డిస్టిక్లు కూడా ఇవ్వడం జరిగింది. నల్గొండ అండ్ హన్మకొండ, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట, సంగారెడ్డి అనేసి ఇట్లా ఇవ్వడం జరిగింది ఫస్ట్ డిస్టిక్. తర్వాత ఎయిటీన్ జూన్న టూ ఏ పిఎం నుంచి ఫోర్ థర్టీ పిఎంకు ఇక్కడ మ్యాథమెటిక్స్ సైన్స్ ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగు ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు సార్, రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల అండ్ ఖమ్మం అనేది ఉండడం జరిగింది అన్నమాట. సో ఇట్లా మనకు ఓవరాల్గా షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ షెడ్యూల్ మనకు థర్టీ జూన్ వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు sir, last exam thirty June వరకు ఉంటుంది. సో మీ ఎగ్జామ్స్ ఎక్కడ అనేది ఇప్పుడు చూసుకొని మంచిగా రాయండి ఫ్రెండ్స్. అందరికీ all the best TET exam రాసే మిత్రులందరికీ. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.